Hi, welcome back to my channel. ఈరోజు కథ నిన్నే ఇష్టపడ్డాను మూడో భాగాన్ని వినేద్దాం. సడన్గా కళ్ళు తెరిచి చూశాడు. చుట్టూ చీకటి. అయోమయంగా చూస్తూ రాత్రి ఆలోచిస్తూ ఆదమర్చి నిద్రపోయిన సంగతి గుర్తొచ్చింది. తల విదిలించుకుంటూ కిటికీ తెరిచాడు. మసగ్గా వెలుతురు పడుతుంది. మబ్బులు పట్టి చల్లటి గాలి తగిలింది. కిటికీ తెరవగానే టైం చూసుకోవడానికి అన్నట్లు ఫోన్ కోసం జోబి తడుముకున్నాడు. కనపడకపోయేసరికి మంచం దగ్గరికి వచ్చి చూసి ఆన్ చేశాడు. 5:30 అయింది. 2 missed calls. ఎవరా అని చూస్తే మేఘన. కాల్ బ్యాక్ చేయబోయాడు. అరే, ఈ టైంలో ఎవరన్నా ఫోన్ చేస్తాడా అని మెదడు మొటిక్కాయ వేయడంతో ఆ ఆలోచనని విరమించుకోబోయాడు. ఇంతలోకి అరే అది నీ పిల్లరా, తనకి చేయడానికి కూడా టైం చూసుకోవాలనా ఏంటి, ఎప్పుడైనా చేయొచ్చు. మనసు బెయ్యమని తల మీద ఒక్కటిచ్చింది. అంతలా పీకిన తర్వాత చేయకుండా ఉంటాడా? ట్రింగ్ ట్రింగ్ ఫోన్ రింగ్ అవుతుంది. ఎత్తగానే హాయ్ మేఘనా, ఏం చేస్తున్నావు ష్ అంటూ నాలుక కరుచుకున్నాడు. అతడి ప్రశ్నకు నవ్వుతూ బయట చల్లగా ఉంది కదా, దుప్పట్లో దూరి కునుకు తీస్తున్నా వెచ్చగా, అసలు స్వర్గం కనపడుతుందనుకో. అవునా, ఎక్కడి దాకా వెళ్ళొచ్చావు నవ్వుతూ ఉత్సాహంగా అన్నాడు. హా, స్వర్గపు అంచుల్లో ఉన్నాను, నువ్వు కూడా వస్తావా కొంటిగా అడిగింది. ఆ స్వర్గాన్ని రేపు చూస్తూలే గాని చల్లగాలికి అలా నడుద్దాంరా పార్కు పేరు చెప్పి ఫోన్ పెట్టేశాడు. అప్పటిదాకా ఆలోచనే రాలేదు. సడన్గా నోటి నుంచి వచ్చేసింది. రెడీ అయ్యి పార్కులో బెంచ్ మీద కూర్చున్నాడు మేఘన కోసం ఎదురు చూస్తూ. ఇంతలోకి వెనక నుంచి వచ్చి వాసు కళ్ళు మూసింది, ఎవరో కనుక్కోమన్నట్లు. మేఘనా మేడం, మీరని నాకు తెలుసులేండి, ముందుకు రండి కళ్ళ మీదున్న చేతులను తడుముతూ అన్నాడు. ఒక్కసారిగా ముందుకొచ్చి ఎవరు మేఘనా అంది సంజన కోపంగా. సంజన కనపడేసరికి గతుక్కుమన్నాడు. చెప్పు ఎవరు అంది ఇంకా కోపంగా. తను చెప్పడం ఆలస్యం అయ్యో కొద్దీ ఆమెకు కోపం పెరిగిపోతుంది గ్రహించి మేఘన అదెవరు అన్నాడు అర్థం కానట్లుగా ముఖం పెట్టి. అనవసరంగా కంగారుపడి దొరికిపోకూడదు అనుకున్నాడు మనసులో. నువ్వేగా ఇందాక అంది. నేనన్నది సంజన, మేఘనా కాదే మొద్దు. నిన్నటిదాకా బుర్రే పనిచేయట్లేదనుకున్నాను, ఇప్పుడు చెవులు కూడా పనిచేయట్లేదుగా సరదాగా నవ్వుతూ అన్నాడు. కన్ఫ్యూజన్లో పడిపోయింది. అయినా నువ్వేంటిక్కడ అన్నాడు వాసు టాపిక్ డైవర్ట్ చేస్తున్నట్లుగా. ఇవాళ నుంచి వాకింగ్ చేద్దామని వచ్చా, నువ్వు కూడా వస్తున్నావుగా, రేపటి నుంచి మనిద్దరం కలిసి చేద్దాం అంది సంబరంగా. అంత ఆనందపడికే ఈరోజు మామూలుగా వచ్చా, డైలీ అంటే నా వల్ల కాదు, నన్ను వదిలే. అలా మాట్లాడుతూనే ఎంట్రన్స్ వైపు చూస్తున్నాడు, ఎక్కడా మేఘన వచ్చేస్తుందో అని. అలా మాట్లాడుకుంటూ ఉండగా సంజన ఫ్రెండ్స్ వచ్చి వాసుతో తర్వాతైనా మాట్లాడొచ్చు రావే అంటూ లాక్కెళ్ళిపోయారు. ఉఫ్, కొంచెం రిలీఫ్గా అనిపించింది వాసుకి. ఎందుకైనా మంచిదని ముఖానికి కర్చీఫ్ కట్టుకుని కూర్చున్నాడు. మేఘన సరాసరిగా అతడి దగ్గరికి వచ్చి, ఏంటి వాసుగారు మొహానికి అలా కట్టుకున్నారు, ఏమైనా దొంగతనానికి వెళ్తున్నారా ఏంటి ఆట పట్టిస్తున్నట్టుగా అంది. ఓయ్, నన్ను గుర్తుపట్టావా ఆశ్చర్యంగా చూశాడు. ఎందరిలో ఉన్నా నీ కళ్ళు చూస్తే గుర్తుపట్టగలను, ఎందుకు? నా కళ్ళల్లో ఏముంది? దగ్గరికొస్తూ అడిగాడు. నీ కళ్ళల్లో? హా, నా కళ్ళల్లో ఆత్రంగా అడిగాడు. నీ కళ్ళు చూడగానే ట్రాఫిక్ సిగ్నల్ లైట్స్ గుర్తొస్తాయి పడి పడి నవ్వుతూ చెప్పింది. తను బాగా ఆడేసుకుంటుంటుంది. అంటూ అలిగినట్టు పక్కకు తిరిగాడు. వాసు వైపు తిరిగి సారీ సారీ అంది. అతడి ముఖం పక్కకు తిప్పి ఇంకో వైపుకు తిరిగిన మేఘన బతిమలాడాలని వస్తుందో రావట్లేదో ఓరకంటితో గమనిస్తున్నాడు. అలా చూస్తుంటే ఫేస్ అలా పెట్టకు బాబు, ముద్దొచ్చేస్తున్నావు అనుకుంది మనసులో. సారీ వాసు, నేనేదో జోక్ చేశా. నీలో నాకు మొదటిగా నచ్చేది కళ్ళే. ఆ కళ్ళను అలానే చూస్తూ ఉండాలనిపిస్తుంది తెలుసా? ఆ మాటలకి కరిగిపోయాడు వాసు. పిచ్చాపాటి మాట్లాడుకుంటూ పార్క్ అంతా ఒక రౌండ్ వేశారు. అలసిపోయినట్టుగా బెంచి మీద కూర్చున్నారు ఇద్దరు. బాగా మబ్బులు ఉండడంతో మెల్లగా వర్షం కురవడం మొదలైంది. ఇద్దరు చెట్టు కింద నించున్నారు. ఆ సన్నటి వర్షం, చల్లటి గాలి అలా చూడగానే ఏదో గుర్తొచ్చిందానిలా, హే వాసు, బైక్ తెచ్చావా? ఆత్రంగా అడిగింది. అలానే చూస్తూ తెచ్చాను. ఏ ఎందుకు? పద ముందు, తర్వాత చెప్తా నీకు. ఈ వర్షంలోనా? అయోమయంగా అడిగాడు. అంత క్యూట్గా అడగకురా బాబు అంటూ బుగ్గలు లాగింది. అలానే నిలబడిపోయాడు ఆమె మాటలకి. అబ్బా రా అంటూ అతడి చేతిని పట్టుకుని పరిగెత్తడం మొదలుపెట్టింది. మేఘన చల్లటి చేయి తగలగానే ఒళ్ళంతా కరెంటు ప్రవహించినట్టయింది. తన అడుగులో అడుగులేస్తుంటే ఒక విచిత్రమైన ఫీలింగు. బైక్ పోనిస్తూ ఎక్కడికి వెళ్ళాలి? నేను ఆపమన్నప్పుడు ఆపు. సరే అనుకుంటూ బైక్ ముందుకి దూకిస్తున్నాడు. ఒక చోటికి రాగానే హే ఆపు ఆపు అంది. బండి ఒక చోట ఆపి మేఘన వెనక నడిచాడు. అటువైపు అన్నీ పూరిగుడిసెలే, జల్లు పడుతుంది. తాటాకుల నుంచి వర్షపు నీరు జారిపోతూ అందంగా కనిపిస్తుంది. ఇంకోవైపు పంట పొలం, మధ్యలో ఎత్తుగా రోడ్డు. అటు ఇటు లోతట్టుగా ఉండడంతో రోడ్డు మీద నిలబడితే అటు గుడిసెలు ఇటు పంట పొలాలు అందంగా కనపడుతున్నాయి. ఇలాంటి క్లైమేట్లో ఈ రోడ్డు మీద నడవాలని ఎన్ని రోజుల నుంచో అనుకుంటున్నానో తెలుసా? పట్టరాని ఆనందంతో ఓహ్ ఓ అంటూ మెత్తగా అరిచి వాసు వైపు చూస్తూ, నాది పిచ్చి అనిపిస్తుంది కదా, పర్లేదులే అనుకో, రావోయ్ ఇక్కడ వాకింగ్ చేద్దాం అంటూ ఆ బారు నుంచి ఈ బారు దాకా నడిపించింది. పాపం ఆ వర్షంలో చలికి వణుకుతూ చేతులు రాసుకుంటుంది వేడి పుట్టాలని. వాసు ఏదో చెప్పాలని పిలిచేసరికి, ఓయ్ సీనియర్ అని రెస్పెక్ట్ లేకుండా పేరు పెట్టి పిలుస్తున్నావా? కొంటిగా అడిగాడు. ఓ ఓ సారీ సారీ మంకీ గారు. అంతే వాసు, ఆగు నీ పని చెప్తా అంటూ ముందుకొచ్చాడు. తడి రోడ్డు కావడంతో తొందరగా పరిగెత్తలేకపోయి వాసు చేతికి చిక్కింది. చేయి వెనక్కి విరిచి సారీ సార్ అను. సరే నువ్వు వదిలేయ్, నేను చెప్తా.
నువ్వు చెప్తే వదులుతా. Sorry sir. Vasu వదిలేశాడు. అలా వదలగానే మళ్ళీ పోవోయ్ కోతి అని ఆట పట్టించింది. చేయి పట్టుకుని గట్టిగా లాగేసరికి గుండెల మీద పడింది. వేగంగా కొట్టుకుంటున్న అతడి గుండె చప్పుణ్ణి స్పష్టంగా వినిపిస్తుంది. వాసు చేతులు అప్రయత్నంగా మేఘన భుజాల చుట్టూ అల్లుకున్నాయి. కొద్దిసేపటి తర్వాత మేఘన అసౌకర్యంగా కదలడంతో ఈ లోకంలోకి వచ్చి తేరుకున్నట్లుగా ఆమెకు దూరంగా జరిగి సారీ అన్నాడు ఇబ్బందిగా. జలుబు చేస్తుంది, పద ఇంటి దగ్గర డ్రాప్ చేస్తా అంటూ బైక్ స్టార్ట్ చేశాడు. ఇద్దరి మధ్య మౌనం. తనని దింపి వాసు ఇంటికొచ్చి ఆ తడి బట్టలతో అలా మంచం మీద పడ్డాడు. ఏమైందిరా నీకు? మొన్న ముద్దు పెట్టావు, ఇవాళ హగ్ చేసుకున్నావు, రేపేం చేస్తావో అసలు. కంట్రోల్లో ఉండాలి అనుకున్నాడు. ఆమె స్పర్శ పరిమళం ఇంకా గుర్తొస్తూనే ఉంది. తనలోనే తాను నవ్వుకుంటున్న కొడుకును చూసి, రేయ్ ఆ తడవడం ఏంటి, ఆ నవ్వుకోవడం ఏంటి, ప్రేమగాలిలో ఏమైనా పడ్డావా ఏంట్రా? మా ఓ కొడుకుతో మాట్లాడినట్టు మాట్లాడుతున్నావా, ప్రేమ గీమా అని అంటున్నావేంటమ్మా అని నసిగాడు. నేను అప్డేట్ అయ్యానులే గాని ఎవర్రా ఆ పిల్ల అలా అడగ్గానే అలా ఏం లేదులేమా అంటూ మెలికలు తిరిగాడు. ప్రేమిస్తే ప్రేమించావు గాని మంచి పద్ధతి గల కోడలి పిల్లని తేరా అంది. తను ఎవరో చెప్తే ఎగిరి గంతేస్తావు కానీ ఇప్పుడు కాదు, నీకు తర్వాత చెప్తా. సరే సరే, స్నానం చేసిరా, టిఫిన్ వడ్డిస్తా. స్నానం చేసి గబగబా టిఫిన్ తిని ఆదరా బాదరాగా కాలేజీకి బయలుదేరాడు. వెనక బెంచీలో కూర్చుని వాసు సందీప్ పిచ్చాపాటి మాట్లాడుకుంటున్నారు. ఏదో గుర్తొచ్చిన వాడిలా, అరే బావా, ఇంతకీ నీ లవ్ మ్యాటర్ ఎంతవరకు వచ్చింది అన్నాడు వాసు. ఏమోరా నాకేం తెలుసు తిక్కగా సమాధానం చెప్పాడు సందీప్. పైనుంచి కింద దాకా ఎగాదిగా చూసి, అరే ఎదవా, పక్కోడి లవ్ మ్యాటర్ కాదురా నేను అడుగుతుంది, నీ లవ్ మ్యాటర్రా. అప్పుడెప్పుడో ప్రపోజ్ చేశా, ఇప్పుడు దాకా తనకి కనిపించలా, మరి నాకెలా తెలిసిద్దిరా? ఏడ్చావులే వెధవ, వెధవ తెలివితేటలు నువ్వును. ధైర్యంగా ప్రపోజ్ చేశావు, రిజల్ట్ తెలుసుకోవాలిగా. మా చెల్లితో నేను మాట్లాడతాగా, నేనున్నాను బావా అన్నాడు వాసు. సందీప్ కళ్ళు తుడుచుకుంటూ, బా నీలాంటి ఫ్రెండ్ ఒకడు ఉండాలిరా బావా, లవ్ you బావా అంటాడు. చిచి, నేను అలాంటి వాడిని కాదురా బాబు, దూరం దూరం అంటూ సందీప్ని ఆట పట్టించాడు. వాసు సందీప్ని ఇరికిస్తాడని తెలియక మనోడు ఓ నవ్వుకుంటున్నాడు. వీళ్ళ సంగతి ఇలా ఉంటే మన జూనియర్స్ మేఘనా వాళ్ళ క్లాసులో మాత్రం కొందరు బెంచీల మీద ఇష్టమైన పాటలు రాసుకుంటూ ఉంటే మరికొందరు ఇష్టమైన వాళ్ళ పేర్లు చెక్కుతున్నారు శిల్పుల్లా. చాలామంది నిద్రపోయే పనిలో ఉన్నారు. అప్పటికే ఒక రౌండ్ పూర్తి అయిపోయి సంధ్య బద్ధకంగా లేస్తూ నెక్స్ట్ క్లాస్ ఎవరిదే అంది చిరాగ్గా. ఇషిత బెంచి మీద కూర్చుని ఎవరు పేరు చెప్తే మన క్లాస్ అంతా వణికిపోతారో, ఎవరు పేరు చెప్తే మన చేతులు మనకు తెలియకుండానే మన మెడలో నాట్యం చేస్తాయో ఆయనే the great Krishna sir. అలా అనగానే అందరూ గొల్లున నవ్వేశారు. ఆయన రావడంతో క్లాస్ అంతా ఒక్కసారిగా నిశ్శబ్దం అల్లుకుంది.
క్లాస్ చెప్పడం మొదలుపెట్టారు. రాంబాబు ఏదో రాసుకుంటూ ఉండడంతో, ఏరా బాబు, నేను చెప్పినప్పుడు రాసుకుందుగల కానీ ముందు నా వైపు చూడు, అందరూ సరిగ్గా నిటారుగా కూర్చుని నా వైపు చూడండి, ఎందుకు దిక్కులు చూస్తున్నారు గయ్యమన్నాడు. క్లాస్ మొత్తం అయ్యేదాకా ఆయన వైపే చూడాలి. తల కాస్త అటు ఇటు కూడా తిప్పకుండా అలానే చూసేసరికి కొందరికి మెడకాయలు పట్టేసేవి. ఇషిత కాస్త వెనక్కి జరిగి మెడ తిప్పకుండా మేఘనా సంధ్యలకు వినిపించేటట్టు మొదలుపెట్టాడే బాబు నస, ఈయనేమైనా ఫిగరా అలానే చూస్తూ ఉండడానికి? అలా అనేసరికి మేఘన నవ్వు ఆపుకుంది. పాపం సంధ్య మాత్రం ఫక్కున నవ్వేసింది. అలా నవ్వగానే మేఘన ఇషిత కూడా పెద్దగా నవ్వేశారు. స్టూపిడ్స్, ఎందుకు నవ్వుతున్నారు? మీకేం పని పెట్టలేదా? ఆయన తిట్టినా వినకుండా అలానే పెద్ద పెద్దగా నవ్వుతున్నారు ముగ్గురు. గెటౌట్ పెద్దగా అరిచాడు సార్. ముగ్గురు బయటికి వెళ్తూ వెళ్తూ, ఆ చెప్పేవులే పెద్ద క్లాసు, తర్వాత టెక్స్ట్ బుక్లో చూసుకోవచ్చులే, మీరు చెప్పేది కూడా అదేగా, యాజ్ టీజ్ దింపేస్తావు టెక్స్ట్ బుక్లోది అనుకుంటూ నవ్వుతూ ముగ్గురు బయటికి వెళ్ళిపోయారు. క్యాంటీన్కి వెళ్ళి కొంచెంసేపు కారిడార్లో అలా తిరుగుతూ ఆయన క్లాస్ అయిపోయగానే మళ్ళీ క్లాస్ రూమ్లోకి అడుగుపెట్టారు. వాళ్ళని చూసిన రాంబాబు అయితే, ఇవాళ మీ పని బాగుంది, మెడ నొప్పి లేకుండా, మాకైతే వాచిపోయింది ఈయన దెబ్బతో, మెడ పట్టి వచ్చేలా ఉంది. అక్కడున్న అందరూ నవ్వేశారు. అక్కడ నలుగురు అమ్మాయిలు గుంపులుగా చేరి నవ్వుకుంటున్నారు. అట్నుంచి వస్తున్న చందు పెద్దగా పట్టించుకోలేదు. గుంపులో నుంచి ఒక అమ్మాయి గొంతు స్పష్టంగా వినపడుతుంది. అది ఎక్కడో విన్నట్టే ఉంది అనుకుంటూ వెనక్కి తిరిగి చూశాడు. ఆ అమ్మాయిని చూడగానే, అరే ఐస్ క్రీమ్ పార్లర్లో చూసిన అమ్మాయి. ఆ గుంపు దగ్గరికి వెళ్ళి, హాయ్, ఎలా ఉన్నారు, మీకు నేను పెద్ద ఫ్యాన్ అండి బాబు అంటూ లొడలొడ వాగేస్తున్న చందు వైపు అయోమయంగా చూస్తుంది సంజన. ఆ గుంపులోని ఒక అమ్మాయి, మా ఫ్రెండు ఏమైనా సినిమా హీరోయిన్ అనుకున్నావా ఏంటి వెటికారంగా అంది. సినిమా వాళ్ళకి తప్పితే ఇంకెవరికి ఫ్యాన్స్ ఉండరా ఏంటి? ఆ వెటికారానికి కౌంటర్ వేశాడు చందు. అబ్బో అనుకున్నారు ఆ అమ్మాయిలు. చందు సంజన వైపు చూసి ఐస్ క్రీమ్ పార్లర్లో చూసిన సంగతి చెప్పాడు. గుర్తొచ్చిందనాలా, హో nice nice to meet you అంటూ చెయ్యందించింది. ఇంతకీ మీ పేరు? Sanjana. Nice name, carry on అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. చూడవే, మరీ ఫోజులు కాకపోతే ఇంతమంది అమ్మాయిల్లోకొచ్చి మాట్లాడకపోతే ఏమైంది? అబ్బా దాంట్లో ఏముందిలేవే, మనసు కనిపించింది చెప్పాడు అంది సంజన. సరే అది వదిలే, తనది మనేజేగా, మరి రెస్పెక్ట్ ఇవ్వడం ఎందుకు, ఓవర్ యాక్షన్ కాకపోతే అంది ఆ అమ్మాయి. బాగా పరిచయం ఉంటే నువ్వు అని పిలవవచ్చు, అసలు పరిచయం లేకపోవడం వల్ల అలా పిలుచుంటాడులే, అయినా ఆ అబ్బాయి రెస్పెక్ట్గా పిలవడం నాకు బాగా నచ్చింది అంది సంజన. అదేం పెద్ద మ్యాటర్ కానట్టు. అమ్మ బుజ్జి, నీకు వాసు ఉన్నాడు గుర్తుందా? కొంచెం పొగిడితే చాలు ఆ మీనింగే ఆలోచించడమేనా? వాసు ప్లేస్లోకి ఇంకెవరూ రారు, రాలేరు కూడా, ఇది గుర్తుంచుకోండి అంది సీరియస్గా.
వాసు మేఘనాకి ఫోన్ చేసి, మొన్న మనం వెళ్ళామే ఆ పార్క్కి, అక్కడికి వచ్చే సంధ్యని కూడా తీసుకునిరా అంటూ ఫోన్ పెట్టబోయాడు. ఓయ్ హలో హలో, అసలు వస్తావా రావా, ఇవేమి అడగడాలు లేవా, డైరెక్ట్గా వచ్చేయ్ అని చెప్పడమేనా? మరి అంతే కదా, మన అనుకున్న వాళ్ళ మీదే ఆర్డర్ వేయగలం. అయినా నేను పిలిస్తే నువ్వు వస్తావని నాకు తెలుసు, అలాంటప్పుడు రిక్వెస్ట్ చేసుకోవడం ఎందుకు బంగారం అంటాడు వాసు. బాగా ముదిరిపోయావురా నువ్వు అనుకుంది మనసులో. సరే వస్తా, నాలో ఉన్న నీ దగ్గరికి. ఏంటి అన్నాడు వాసు. ఏం లేదులే వస్తాం అని చెప్తున్నా. సరే బాయ్. ఓకే. పార్క్లో అరగంట నుంచి పచార్లు చేస్తున్నారు మేఘన సంధ్య. ఒసేయ్ నన్నెందుకు రమ్మన్నాడే వాసు సందేహంగా అడిగింది సంధ్య. ఏమోని నాకేం తెలుసు, గుర్రుగా చూస్తూ గంటలు గంటలు ఫోన్ మాట్లాడుతూ ఉంటావు, ఏమైనా అడిగితే నాకేం తెలుసు అంటావు, మరి ఫోన్లో ఏం మాట్లాడుకుంటారా మీరిద్దరూ అంటూ మొట్టికాయ కొట్టింది మేఘన తల మీద. అబ్బా చిన్నగా రుద్దుకుంది. ఏంటి బావా పార్కుకు తీసుకొచ్చావు? నీకో సర్ప్రైజ్ రా సందీప్. ఏంటి బావా చెప్పరా తొందరగా, నా గుండె ఆగిపోయేలా ఉంది, చెప్పు చెప్పు అంటాడు సందీప్. అటు చూడు బాబాయ్, సంధ్య వాళ్ళ వైపు చూపించాడు. సంధ్యని చూడగానే, రే బావా సెట్ చేసేసావా అప్పుడే, thank you రా, thank you so much బావా అంటాడు. అంత సంబరపడిపోకు, నేను సెట్ చేయలా, నువ్వు చేసుకుంటావని పిలిపించా సంధ్యని అంతే. అరే దుర్మార్గుడా, సెట్ చేస్తావని చెప్పావు కదా, పొద్దునంత ఆలోచించాను బావా, నువ్వు సెట్ చేసుకుంటేనే బాగుంటుందని ఇలా సెట్ చేశా. హరి దుర్మార్గుడా, ఇప్పుడేం చేయాలి? అయ్యో బాబోయ్, ఓరి నాయనో, నేను వెనక్కి వెళ్ళిపోతారా నాయనో, నాకు తెలీదు, నువ్వేదో చెప్పుకో. వెనక్కి తిరిగిపోయేవాడల్లా సంధ్య వైపు చూశాడు. అప్పుడే వాళ్ళిద్దరూ చూడడంతో గత్యంతరం లేక ముందడుగు వేశాడు సందీప్. వాసు నవ్వుతూ హాయ్ అన్నాడు. సందీప్ కూడా హిహిహిహి హాయ్ సంధ్య అన్నాడు. సంధ్యకు చిర్రెత్తుకొచ్చి మేఘన వైపుకి తిరిగి, సిగ్గుందా నవ్వడానికి నీకు అసలు? తను ఎవరిని తిడుతుందో అర్థమైన మేఘన, అబ్బే లేదు, పక్కోడికి అవసరం ఉంటే ఇచ్చేశాను అంది. వాసు నోటికి చెయ్యడ్డం పెట్టుకుని వస్తున్న నవ్వుని ఆపుకున్నాడు. నీ దగ్గర సిగ్గు అప్పు తీసుకున్న తలకమాసిన వెధవ ఎవరో అన్నది. ఆ ఎవరో ఉంటారులే పెద్ద ఎదవలు నాకన్నా. సంధ్య తిట్లను భరించలేక సందీప్ సంధ్య దగ్గరికి వెళ్ళి బుగ్గ మీద ముద్దు పెట్టాడు. ఫ్రీజ్ అయిపోయి అలానే ఉండిపోయింది. సందీప్ వాసు దగ్గరికి వచ్చి చిన్నగా చెవిలో, మేఘన కూడా ఎప్పుడైనా తిడితే ఈ ట్రిక్ ఉపయోగించు బావా అంటాడు. సంధ్య కోపంగా సందీప్ వైపు రావడం చూసిన వాసు, అరే మా చెల్లి నిన్ను చితక్కొట్టేసేలా ఉంది, ఇక్కడి నుంచి పారిపోరా అంటాడు. సంధ్యను అలా చూసిన సందీప్, అరే ఇదేంద్రా మైసమ్మ తల్లిలా ముందు ముందుకొస్తుంది. సందీప్ జుట్టు పట్టుకుని వంగబెట్టి పిడిగుద్దులు కురిపించింది. ఒసై ఆపవే ఆపు, పోయేలా ఉన్నాను. ఏంట్రా ఆపేది, ప్రపోజ్ చేసావు, ఓకే చెప్దామనుకుంటే అసలు కంటికి కనిపించలేదు.
మళ్ళీ ఇన్ని రోజులకు వచ్చి హిహిహి అంటే నాకు కాలదా? సంధ్య చేతుల నుంచి విడిపించుకొని అయితే లవ్ యాక్సెప్ట్ చేసినట్టేగా అన్నాడు సంబరపడిపోతూ. ఓ ఓ ఆగాగు, నేను చెప్పింది అప్పటి ఫీలింగ్, ఇప్పటిది కాదు. ట్రై చేసుకో, పడిపోతానేమో అన్నది ఆల్ the best అంటూ సంధ్య. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.